ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అంటే పోలింగ్ ముగిసిన ఒక ఐదు రోజులకు తన ఫ్యామిలీతో వ్యక్తిగతంగా యూరప్ ట్రిప్కి వెళ్ళారు. అంతకు ముందే నారా లోకేష్ అమెరికా ట్రిప్కి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు కూడా హెల్త్ చెకప్ కోసం అని చెప్పి అమెరికా వెళ్ళారు. ఐదు రోజుల్లో ఏమో తిరిగి వస్తారని చెప్పి అంటూ ఉన్నారు చంద్రబాబు గారు. అండ్ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? బేసిక్గా ఆయన షెడ్యూల్ ఏంటి ఎవరికి తెలియనివ్వరు. మరి ఆయన షెడ్యూల్ ఏంటి అన్న విషయాలు అయితే పెద్ద ఎవరికి తెలియనిస్తారప్ప ఏమో, ఎక్కడున్నారో కూడా తెలియదు. మరి ఇంతకు ముందు అయితే వాళ్ళ భార్య గారితోటి తాను కూడా విదేశీ ట్రిప్కి వెళ్తారు అని చెప్పి అన్నారు, కానీ మరి వెళ్ళారో లేదు, నో క్లారిటీ. ఈ క్రమంలో జగన్ విదేశాలకు వెళ్తే మొత్తం ఆయన ప్రతి అడుగు కూడా ట్రాక్ చేసుకుంటూ శునకానందం శునకానందం పొందినటువంటి బ్యాచ్ ఏదైతే ఉందో ఆ బ్యాచ్ నారా లోకేష్, చంద్రబాబు వీళ్ళు అమెరికాకి వెళ్తే మాత్రం నోళ్ళన్నీ మూసుకొని కూర్చున్నారు. అండ్ అదే సమయంలోనే ఇప్పుడు ఇంకో అంశం మీద కూడా మళ్ళీ తెర మీదకి వచ్చి అమెరికాలోనే ఉన్నటువంటి ఉన్నటువంటి చంద్రబాబు గారి మాజీ పిఏ పెండ్యాల శ్రీనివాస్ ఉన్నారు కదా, శ్రీనివాస్ చౌదరి, ఆయన ప్రస్తావన మళ్ళీ నిన్నటి నుంచి బయటకు వచ్చింది. అవును, మన దేశంలో వ్యవస్థలు చూసారా? ఆయన ఇంట్లో సర్చ్ చేశామన్నారు, రెండు వేల కోట్ల రూపాయల అక్రమ ఆదాయం గుర్తు అంటే గుర్తించామన్నారు. ఎక్కడికి పోయాను ఎక్కడికి పోయాను చంద్రబాబు గారు నూట పద్దెనిమిది గంట నూట పద్దెనిమిది కోట్లకు IT చూపించలేదన్నారు. ఎన్ని నోటీసులు పంపించినా సమాధానం ఇవ్వలేదు. అసలు మీ స్థాయి కాదు, మీ పరిధి కాదు అని చంద్రబాబు రిప్లై ఇచ్చారు. ఈ పెండ్యాల శ్రీనివాస్ చౌదరి ఏమో విదేశాలకు చెక్కేశారు. కనీసం ఆయన రప్పించడం కోసం కానీ, ఇంటర్పోల్కు సమాచారం ఇవ్వడం కానీ, రెడ్ కార్నర్ బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేయడం కానీ ఏం పట్టించుకోలే. అసలు ఆయన ఎక్కడున్నారో కూడా తెలియదు. దర్జాగా అమెరికాలోనే ఉన్నాడు అంటారు. ఆ ఇంకోడు యోగేంద్ర ఇంకోడు ఉన్నాడు, వీళ్ళందరూ అమెరికాలోనే ఉన్నారంటారు. మరి ఏంటో అసలు సిస్టము, వ్యవస్థలు. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా అమెరికాకు వెళ్తూ ఉన్నారట హెల్త్ చెకప్ కోసం. అదే ఇటువంటివన్నీ ఒకవేళ జగన్ పిఏ పారిపోయి కనుక విదేశాల్లో ఉండి ఉండింటే ఇక వీళ్ళ టీవీ ఛానల్ ఎవరైనా చూస్తారో లేదో అని చెప్పి, అంటే వాళ్ళు రచించే స్క్రిప్టెడ్ న్యూస్ ఉంటాయి చూశారు, వాళ్ళ స్క్రిప్టెడ్ న్యూస్ ఎవరైనా చూస్తారో లేదో అని చెప్పి ఏకంగా గుడ్డలిపి వార్తలు చదివేవాళ్ళు. నిజంగా అంటే అంత అప్పుడైనా అటెన్షన్ వస్తుంది చూస్తారేమో అని. జగన్ వాళ్ళ పిఏ విదేశాలకు పారిపోయి జగన్ గాని అదే కంట్రీకి పోయి ఉండింటే వీళ్ళ కథలు అబ్బే అంత దారుణంగా చేసేవాళ్ళు. మరి ఇప్పుడు చంద్రబాబు పిఏ అక్కడే ఉన్నారు, ఈ అడ్రస్ లేడు ఎక్కడున్నారు, ఇప్పుడు చంద్రబాబు గారు అక్కడికే పోతున్నారు. మరి ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పి ఒక కొందరు మళ్ళీ నెట్టింట కూడా ఈ అంశాన్ని డిస్కషన్కి పెట్టారు. అందుకే ఎక్కడైనా కనుక ఎవరు చేసినా సంసారం సంసారమే అన్న ఫిలాసఫీ కనీసం ఉండాలి. మనం చేసేది మాత్రం మొత్తం అసలు పతివ్రతలకు బ్రాండ్ అంబాసిడర్లు మనమే, ఎదుటోళ్ళు మాత్రం ఇంకా పనికి మొంగ, వాళ్ళని మించినటువంటి దరిద్రులు ఎవరు లేరన్నది వీళ్ళ ఫీలు. అబ్బో వాళ్ళ డిబేట్లు, అబ్బాబో కళాకారులు అయ్యా మీరు.